హలో నమస్తే. బీసీ రిజర్వేషన్లకు బ్రేక్ పడినట్టే కనపడుతోంది. బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నామని చెప్తూ వచ్చింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే అంశానికి సంబంధించి ఉండే లీగల్ ప్రొసీజర్ అంతా ఫాలో అవుతూ వస్తున్నామని చెప్తుంది. ఒకటి, కులగణన జరగడం, రెండు, డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయడం. ఈ రెండు పనులు మేము పూర్తి చేశాం కాబట్టి వీటికి చట్టబద్ధత ఉంటుంది మేము కల్పించే రిజర్వేషన్లకి అని ప్రభుత్వం చెప్తూ వచ్చింది. వీరెండింటితో పాటు 50% స్లాబ్ కూడా దాటకూడదు అనేది సుప్రీంకోర్టు చెప్తూ ఉన్నమాట. తాజాగా మహారాష్ట్రకు సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు ఇదే చెప్పింది. 50% స్లాబ్ని పెంచకుండా చూడాల్సిన అవసరం ఉంది, పెరిగితే ఆ రిజర్వేషన్లు మేము యాక్సెప్ట్ చేయలేమంటూ సుప్రీంకోర్టు చెప్పింది. మహారాష్ట్ర ప్రభుత్వం కూడా సేమ్ తెలంగాణ తరహాలోనే కులగణన చేశారు, అలాగే డెడికేటెడ్ కమిషన్ని ఏర్పాటు చేశారు. ఈ రెండు ఏర్పాటు చేసి 50% స్లాబ్ దాటింది కాబట్టి అక్కడ రిజర్వేషన్లు మేము అంగీకరించలేమంటూ సుప్రీంకోర్టు చెప్పింది. సో తెలంగాణకు సంబంధించిన ఇష్యూలో కూడా అదే జరుగుతోంది. ఇక్కడ 50% స్లాబ్ అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు అంటూ సుప్రీంకోర్టుకు సంబంధించిన సీనియర్ న్యాయవాదులు వచ్చి ఆర్గ్యూ చేసినప్పటికీ కోర్టులు పట్టించుకోలేదు. సో 50% స్లాబ్ దాటుతుంది కాబట్టి తెలంగాణలో బీసీ రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది అని ప్రభుత్వం చెప్తుంది. మేము చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినప్పటికీ అటువంటి అవకాశం రావట్లేదు, దొరకట్లేదు అని ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఇదే అంశానికి సంబంధించి చట్టం శాసనసభలో తీర్మానం చేసి చట్టం చేసి గవర్నర్కి పంపించిన తర్వాత గవర్నర్ ఆ బిల్స్ని రాష్ట్రపతి దగ్గరికి పంపించారు. రాష్ట్రపతి ఆమోదం పొందితే అవి 9th షెడ్యూల్లో చేరతాయి, అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అని ప్రభుత్వం చెప్తూ వస్తుంది. ఒకటి, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. రెండు, ఆర్డినెన్స్ పెడితే ఆర్డినెన్స్ ద్వారా ఇవ్వాలనుకున్నారు, ఆర్డినెన్స్ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేస్తే అది కూడా సఫలం కాలేదు. ఆ తర్వాత జీవో ఇచ్చారు, జీవోని కూడా కొట్టేసింది. సో 42% రిజర్వేషన్ల అంశానికి సంబంధించి సాధ్యమయ్యే పరిస్థితి కానరాని నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని డెసిషన్ తీసుకుంది. పంచాయతీ ఎన్నికల్ని డిసెంబర్లో నిర్వహించే ఆలోచన చేస్తుంది. వారం 10 రోజుల్లో దానికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది అంటూ నిన్న మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. సేమ్ టైం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మాత్రం 42% రిజర్వేషన్ల అంశంపైన క్లారిటీ వచ్చిన తర్వాత కోర్టుల్లో దానికి సంబంధించిన ఫైట్ జరుగుతుంది కాబట్టి ఆ ఫైట్ పూర్తయిన తర్వాత 42% రిజర్వేషన్లు బీసీలకు చట్టబద్ధంగా కల్పించిన తర్వాత మాత్రమే ఎన్నికలకు వెళ్తాము అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నమాట. గతంలో 42% పార్టీ పరంగా ఇస్తాము లాంటి ఆలోచన చేసినప్పుడు అటువంటి లీకులు ప్రభుత్వం వైపు నుంచి వచ్చినప్పుడు బీసీ సంఘాల నుంచి, బీసీల నుంచి చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడం చూసాం. పార్టీ పరంగా 42% ఇవ్వడం అనేది పరిష్కారం కానే కాదు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ 42% చట్టబద్ధమైన రిజర్వేషన్లని బీసీలకు కల్పిస్తామని చెప్పింది. ఏ రకమైన భరోసాతో ఆ హామీ ఇచ్చింది? ఏ రకమైన భరోసాతో అటువంటి హామీ ఇచ్చి బీసీలను ఓట్లు వేయించుకుంది? ఇప్పుడు బీసీలని మోసం చేస్తామంటే ఏ రకంగా కుదురుతుంది? 42% రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కేంద్రంపై పోరాటం చేయాల్సి వస్తే పోరాడదాం తప్ప 42% రిజర్వేషన్ మేము పార్టీ పరంగా ఇస్తామని చేతులు దులుపుకుంటే ఎలా లాంటి విమర్శల్ని ప్రభుత్వం ఫేస్ చేస్తుంది. సేమ్ టైం కొన్ని రాష్ట్రాల్లో బీసీ సంఘాలు చెప్తున్నాయి, ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళు చెప్తున్నారు, కొన్ని రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి 3 ఏళ్ళు 4 ఏళ్ళు కూడా ఎన్నికల్ని పోస్ట్పోన్ చేసే పరిస్థితి ఉంది. రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలు నిర్వహించడం అనేది బీసీలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి బీసీ రిజర్వేషన్లు 42% అమలు చేయకుండా ఎన్నికలు నిర్వహించకూడదు అని బీసీ సంఘాలు, ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళు కోరుతున్నారు, డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి మాత్రం ఇంకా ప్రతిష్టంభన అలాగే ఉంది. ఆ రెండు ఎన్నికలు రిజర్వేషన్ల పైన క్లారిటీ వచ్చిన తర్వాతే మేము నిర్వహిస్తామంటూ ప్రభుత్వం చెప్తుంది. బట్ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వచ్చేసరికి పాత రిజర్వేషన్ పద్ధతే కంటిన్యూ కాబోతోంది. సో 42% మాత్రం పార్టీ పరంగా ఇవ్వాలని నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. సో క్యాబినెట్లో ఆ రకమైన నిర్ణయం తీసుకున్నారు. క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం ఎన్నికలు పెట్టడానికి సంబంధించి పార్టీ పరంగా టికెట్లు ఇచ్చే అంశానికి సంబంధించి 42% కనీసం, 60% గరిష్టంగా సీట్లు కేటాయించాలని ముఖ్యమంత్రి ప్రతిపాదించినట్లుగా సమాచారం ఉంది. సో 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థలు, ప్రధానంగా పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా ఇవ్వడానికి ఏ రకంగా సాధ్యమవుతుంది అనేది ఒక ప్రశ్న. ఇది కేవలం చెప్పుకోవడానికి తప్ప అది సాధ్యమయ్యే పరిస్థితి ఏమాత్రం కనపడదు. ఎందుకంటే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ పంచాయతీలు, ప్రధానంగా పంచాయతీ ఎన్నికల్లో పార్టీల గుర్తుపైన జరిగే ఎన్నికలు కాదు. పార్టీ గుర్తుపైన ఎన్నికలు జరిగేవి కానప్పుడు పార్టీ పరంగా టిక్కెట్లు ఏ రకంగా మీరు బీసీలకు 45%, 50%, 60% ఏ రకంగా కేటాయిస్తారు? ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలంటే పార్టీ పరంగా పార్టీ గుర్తుపైన జరిగే ఎన్నికలు కాబట్టి కనీసం వాటిలో మా పార్టీ బీఫామ్ ఇస్తాం, మా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మేము అఫీషియల్గా నిలబెడతాం కాబట్టి అక్కడ మేము ఇస్తామని చెప్పుకోవడానికైనా అవకాశం ఉంటుంది. అది కూడా బీసీలకు 42% చట్ట రిజర్వేషన్ కల్పించే అంశానికి సంబంధించిన పరిష్కారం కానే కాదు. బీసీలకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన తర్వాత దగ్గర బీజేపీనో బీఆర్ఎస్ ఇంకో పార్టీనో ఓసీలకు టికెట్ ఇస్తే ఆ స్థానంలో ఎవరు గెలిస్తే వాళ్ళు అక్కడ అభ్యర్థి అవుతారు తప్ప బీసీ అభ్యర్థిగా ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి 42% రిజర్వేషన్లు ప్రభుత్వ పరంగా అన్ని పార్టీలు బీసీలకే ఇచ్చేలా ఉంటే బీసీలకు న్యాయం జరిగినట్లు అవుతుంది తప్ప పార్టీ పరంగా ఇస్తే ఉపయోగం జరగదు అనే పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, పంచాయతీ ఎన్నికల్లో పార్టీ పరంగా మేము 42% ఇస్తామనే దానికి ఏమాత్రం కూడా శాంటిటీ ఉండదు. పంచాయతీ ఎన్నికలు పార్టీ గుర్తుతో జరగవు కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో 42%కి సంబంధించిన రిజర్వేషన్ల అంశం పూర్తిగా పక్కకు పోయినట్లుగానే భావించాల్సిన అవసరం ఉంటుంది. పంచాయతీలు 10,000 పంచాయతీలు ఉన్నాయనుకుంటే అందులో 4,200 పంచాయతీలు బీసీలకి రిజర్వ్ చేసి పెట్టినప్పుడు మాత్రమే ఆ 42,000 పంచాయతీల్లో బీసీలు మాత్రమే పోటీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినప్పుడు మాత్రమే, ఆ రకమైన రిజర్వేషన్ కల్పించినప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం చేసినట్టు అవుతుంది తప్ప పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామనేది కంటి తుడుపుగా కూడా చూడాల్సిన అవసరం లేదు. సో కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి చాలా హైప్ తీసుకొచ్చింది, అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పింది, కామారెడ్డిలో చట్టబద్ధ రిజర్వేషన్లు అని చెప్పింది. కానీ ఇప్పుడు పంచాయతీలు ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఒకేసారి నిర్వహిస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు అవి మాత్రం నిర్వహించలేం, ఇవి నిర్వహిస్తాం, దీన్ని మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి మమ్మల్ని, ఎందుకంటే 3,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 15th ఫైనాన్స్కి సంబంధించిన డబ్బులు రావు కాబట్టి ఇమీడియట్గా వాటిని ఎన్నికలు నిర్వహించాలి కాబట్టి ఎన్నికలు నిర్వహించాల్సి వస్తుందని చెప్తుంది. సో ప్రభుత్వం చెప్తున్న మాటని బీసీలకు మేము పార్టీ పరంగా టికెట్లు ఇస్తామని పార్టీ చెప్తున్న మాటని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, బీసీలు ఈ అంశాన్ని ఎలా చూస్తారా అనేది ఆసక్తి కలిగిస్తోంది. సో బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించి కూడా తేలే అవకాశం కనపట్లేదు. తాజాగా ఈరోజే పత్రికలో చూసా మహారాష్ట్రకు సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు చెప్పిన మాట. కాబట్టి 50% స్లాబ్ దాటకుండా 42% రిజర్వేషన్లు తెలంగాణలో బీసీలకు ఇవ్వాలి అనే ప్రయత్నం ఇంపాసిబుల్గా కనపడుతోంది. అంటిల్ అన్లెస్ 9th షెడ్యూల్లో దీన్ని చేర్పించడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. 9th షెడ్యూల్లో చేర్పించడానికి సంబంధించిన కార్యాచరణ, దానికి సంబంధించిన ప్రయత్నాలు ప్రభుత్వం వైపు నుంచి, పార్టీల వైపు నుంచి జరిగితే తప్ప బీసీ రిజర్వేషన్ల కల సాకారం అయ్యే పరిస్థితి కనపడట్లేదు.